మరి మీరు అమరావతి రైతులు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతర్జాతీయ న్యాయస్థానంలోనే కేసు వేసినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా ముగ్గురు పిటిషన్లు అయితే వేశారు. అంతర్జాతీయ న్యాయస్థానంలో అమరావతిలో పెట్టుబడులు పెట్టాము, మరి మా పెట్టుబడుల పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మేమందరం నష్టపోతున్నాం అని చెప్పి కేసు వేయడంతో కేసును కూడా అంతర్జాతీయ న్యాయస్థానం స్వీకరించింది. మరి దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
3 కేసులు అన్నారు కదా. ఈ అమరావతి రాజధాని స్టార్ట్ చేసినప్పుడు కొన్ని బాండ్ల రూపంలో పెట్టుబడుల కోసం కానీ మన సమగ్ర అభివృద్ధి కోసం కానీ కొన్ని చేశారు. ఈ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా ఇక్కడదే అనుకుంటున్నారు ఈ కేసు అంతర్జాతీయంగా వెళ్ళిద్దని మాకు ముందే తెలుసు. ఎందుకంటే ఒక షేర్ హోల్డర్స్, ఒక స్టేక్ హోల్డర్స్ బాండ్లని మనం ఎప్పుడైతే ప్రొడ్యూస్ చేశామో అది స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు, కేంద్ర ప్రభుత్వం అయినా సరే మన దేశం అయినా సరే దిగి రావాల్సిందే. ఒక్కసారి బాండ్లు మనం ఎవరికైనా పర్చేజ్ చేసి అమ్మి ఏదైనా కొనుగోలు అమ్మకాలు చేశామంటే వాళ్ళకి పూర్తి అధికారం ఉండిద్ది. వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకున్నా సరే అంతర్జాతీయంగా కాదు ఇంకా ఐక్యరాజ్య సమితి దాకా వెళ్ళినా సరే మీరు ఆశ్చర్యపోవసరలా. ఈ 3 కేసులు 30 అవుతాయి, 30 300 అవుతాయి, 330,000 అవుతాయి. అప్పుడు తలకి ఇంకా మెడకి మొత్తం బిగుసుగా తాడు కట్టుకున్నట్టుండి, తన తాడు తనే కట్టుకున్నట్టుండిద్ది. దయచేసి దీన్ని ఇంతటితో విరమించుకుంటే చాలా బాగుంటుంది. మరొకటి, ఈ ras al khaimah, అసలు దీన్ని పదమే చాలా మందికి ఇప్పటికి కూడా చాలా మంది పలకటం రాట్లా. అసలు అది ఏ దేశంలో ఉంది ఏంటి? UAE, United Arab Emirates అంటారు యాక్చువల్గా. ఈ దుబాయ్, షార్జా ఇలాంటి కొన్ని చిన్న చిన్న దేశాలు కలిపి ఈ ఒక అరబ్ ఎమిరేట్ గా ఏర్పడింది అనమాట. దాన్ని కూడా అసలు దీనికి మూలం ఏంటంటే వ్యాన్ పిక్ అండి. వ్యాన్ పిక్ 2004లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పుడు దీన్ని పెట్టుబడులు వాళ్ళు ఇష్టపడి మేము మీ దగ్గర పెట్టుబడి పెడతాం, వాన్ పిక్ ఓడరేవు అంటారనమాట. మన నిజాంపట్నం నుంచి బాపట్ల, చీరాల ఓడరేవులు ఉన్నాయి కొన్ని, వాటిని వీళ్ళు దృష్టిలో ఉంచుకొని ఇక్కడ పెడితే మనకు మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి వాళ్ళ దేశం వాళ్ళు వచ్చి మనల్ని ఇంట్రెస్టెడ్గా అడిగితే వీళ్ళు ఒప్పుకున్నట్టే ఒప్పుకొని మధ్యలో ట్రాక్ మార్చారు. ఎలా మారుస్తారు ఈ ట్రాక్? ఒక అద్భుతమైన వ్యక్తిని తీసుకొచ్చారు, పారిశ్రామికవేత్తని, మెదలకుండా ఉన్న వ్యక్తిని. ఆ వ్యక్తిని తీసుకొచ్చి మనం దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం పని, కానీ పేరు మటుకి ఆ ras al khaimah వాళ్ళు సెర్బియా దీంట్లోనే ఉన్నట్టుంటుంది, ప్రభుత్వంలోనే ఈ పెట్టుబడులు, కానీ ఇది మటుకి మన కిందే ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఈ తెలియదు పారిశ్రామికవేత్త పాపం పిచ్చి గన్న అయ్యాడు. అంతా తీసుకొచ్చి వీడి మీద పెట్టారు. వీడేం చేశాడు, వీడు తెలియక సెర్బియా వెళ్ళాడు. వీడికి ఫుట్బాల్ జట్టు ఉంది మనోడికి, ఆ ఫుట్బాల్ జట్టు ఉంటే దాన్ని చూసుకుందామని పోయాడు. పోయి అక్కడ ఇరుక్కున్నాడు. ఇక అక్కడ ఇరుక్కుంటే ఇంకేముంది, యాక్చువల్గా మనకు కొన్ని రూల్స్ కొన్ని కఠినంగా ఉండవు, అక్కడ పూర్తి కఠినంగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఏం అవసరం లేదండి, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కూడా తీసుకోవసరంలా. వాళ్ళకి కొన్ని దేశాలకు ఒప్పందాలు ఉంటాయి తెలుసా, ఇక్కడ తప్పు జరిగితే అక్కడ తప్పు జరిగినా వీళ్ళని వాళ్ళని మనం మార్పు చేసుకొని హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. ఇక్కడ మన పలానా దొంగ ఉన్నాడు, పలానా నిందితుడు ఉన్నాడు, అక్యూజ్డ్ అంటే మనం వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేయాలి. అలానే ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇన్నిసార్లు ఢిల్లీ పర్యటనలు, విచిత్రమైన పర్యటనలు, సస్పెన్స్ పర్యటనలు ఎందుకు జరుగుతాయి అంటే ras al khaimah విధి విధానాలను బట్టి జరుగుతాయి అన్నమాట. దీన్ని అర్థం చేసుకోండి. చాలా మందికి వాన్ పిక్ అంటే ఏంటి, ఓడరేవులు అంటే ఏంటి, ఈ పెట్టుబడులు ఏంటి, అసలు పెట్టిన దాన్ని దీన్ని ఇటు మార్చుకోవటం ఏంటి అని క్లారిటీ లేదు చాలా మందికి. తెలుసుకోండి దీన్ని బట్టి అయినా.
సో జగన్మోహన్ రెడ్డి గారు మరి మూడు రాజధాని విషయంలో ఎంత చెప్పినా కానీ ముందుకు వెళ్తూనే ఉన్నారు. మరి తాజాగా ఇక్కడ ఒక జీవోని 51 జీవోని రిలీజ్ చేసి 1250 ఎకరాలు నోటిఫై చేసి ఇళ్ల స్థలాలకు కూడా ఇవ్వడానికి సిద్ధపడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
ఇలాంటి జీవోలు 100 పాస్ చేసుకుని ఏముంది, 2 రోజుల్లో క్యాన్సిల్ చేయొచ్చు, లేకపోతే ఒక అరగంటలో క్యాన్సిల్ చేయొచ్చు. 100 పాస్ చేసుకోమనండి, మాకేం ప్రాబ్లం లేదు. 1250 ఎకరాలు కాదు కదా, గజం భూమి కూడా ఎవరికి ఇవ్వటానికి కుదరదు. మేము పేదలకి వ్యతిరేకం కాదు. మేము తలుచుకుంటే కావాలంటే మేమున్న భూమిలోనే సగం సాక్రిఫైస్ చేసి అంతా అభివృద్ధి చేసిన తర్వాత మేము వాళ్ళు కలిసే ఉంటాం. మాకు ఎలాంటి తారతమ్య భేదాలు లేవు, పేద ధనిక వర్గ భేదాలు అనేది మాకు లేదు. మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అందరూ బాగుండాలని ఇచ్చాం. ఇలాంటి జీవోలు 100 పాస్ చేసుకోమనండి, గజం కూడా ఎవరికి ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే అది కంప్లీట్లీ లీగల్గా సర్టిఫై చేసింది. నువ్వు ఎలా ఊరికి జీవోలు పాస్ చేసుకుంటా, నేను నోట్బుక్లు ఇచ్చుకుంటా అంటే కుదరదు. ఈ క్లాస్లోంచి ఆ క్లాస్లోకి జంప్ అయిపోతా, అవన్నీ కుదరని పనులు. ఇవన్నీ గొడవలు పెట్టడానికి మాత్రమే సృష్టించేవే. అది దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి మనసుతో ఆలోచించండి. ఒకళ్ళకి ఇచ్చిన భూమిని మీ ఇంటి మీకు ఒక 40 గజాలు రిజిస్ట్రేషన్ చేసామండి. ఆ 40 గజాలు రిజిస్ట్రేషన్ దాంట్లో ఎవరో వచ్చే ఓ 10 గజాల మీది కాదు, మేము వేరే వాళ్ళకి ఇస్తామంటే మీరు ఊరుకుంటారా? ఎవరన్నా ఊరుకోమనండి. ఏ రాజకీయ నాయకుడైనా ఒక గజం గోడ అవతల కట్టమనండి, లేదా యువతలు కట్టమనండి, ఊరుకోం. ఇది మేము ఊరుకోం కాదండి, మేము అసలు లీగల్గా ఉన్నామంటే ప్రభుత్వంతో మాకెవరు అధికారి ప్రభుత్వం, మాకెవరు ట్రూ ప్రభుత్వం, అంతే. నాయకులు వస్తారు పోతారు, 100 మంది వచ్చారు 100 మంది పోతారు, మాకు అనవసరం. ప్రభుత్వమే మాకు end of the day, that is ultimate, అంతే.
సో మీ మీద ప్రభుత్వం బనాయిస్తున్నటువంటి కేసుల పైన అసలు మీ అభిప్రాయం?
ప్రభుత్వం కేసులు బనాయిస్తాం అంటే వాళ్ళు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం వాళ్ళు కూడా మనసు చంపుకొని కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. పాపం వాళ్ళు కూడా అనటానికి లేదు. ఇది ఓన్లీ గవర్నమెంట్ చేసే ప్రెషర్ వల్ల. రేపొద్దున మేము మా ఊర్లో ఉన్న పోలీసులు కానిస్టేబుల్ అన్న అనుకుంటాం, లేకపోతే ఏమండి అనుకుంటాం, లేకపోతే సార్ అని పిలుచుకుంటాం. వాళ్ళు కూడా మమ్మల్ని గౌరవంగా పిలుస్తారు. పలానా ఎల్లయ్య గారని, పలానా పుల్లయ్య గారని. వాళ్ళు మా శుభకార్యాలు కావాలి, మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మేము ఫ్రెండ్లీగా ఉంటాం వాళ్ళతో. రేపొద్దున ఇవన్నీ గవర్నమెంట్లు పార్టీలు పగలు కొన్ని నాళ్లే, మేము వాళ్ళు రేపొద్దున మొహం మొహం చూసుకోవాలి. మేము డిపార్ట్మెంట్ ఏమీ తప్పు పట్టలేదండి, ప్రభుత్వం వాళ్ళ మీద ప్రెషర్ పెడుతుందని అనుకుంటున్నాం. ప్రభుత్వం వల్లే పాపం వాళ్ళు మాతో ఫ్రెండ్లీగా ఉండాల్సిన వాళ్ళు, బాగుండాల్సిన వాళ్ళు, మా పక్కన కూర్చొని నాలుగు మంచి మాటలు చెప్పుకోవాల్సిన వాళ్ళు కూడా మేము వాళ్ళు పగైపోతున్నాం అనమాట.
సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నేనేం చెప్పదలుచుకున్నానండి, ఆయన వయసు మా బాబాయ్ వయసు, మా బాబాయ్ వయసు జగన్మోహన్ రెడ్డి గారిది. ఎప్పుడైనా మా బాబాయ్, ఇప్పుడు మా నాన్నతో మేము ఫ్రీగా ఉంటామో లేదో తెలియదు కానీ మా బాబాయ్ వాళ్ళతో మటుకు చాలా ఫ్రీగా ఉంటాం. ఎందుకంటే కొంచెం ఒక రకంగా ఏదన్నా ఎంజాయ్ చేయాలన్నా పార్టీలకు వెళ్ళాలన్నా ఫస్ట్ మాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. అలాంటిది ఈయన మాకు మా వయసులో ఉన్న వాళ్ళకి అరే మన కొడుకులు లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా బాగుండాలి, ఎంజాయ్ చేయాలి, నీట్గా ఉండాలి, వాళ్ళతో పాటు వాళ్ళ కిందోళ్ళు పైనోళ్ళు ఊరంతా రాష్ట్రం అంతా జిల్లాలంతా బాగుండాలి అనుకోవాలి. అలా అనుకోకుండా రిస్ట్రిక్షన్గా స్టార్ట్ అయ్యాడు, రిస్ట్రిక్షన్గానే ఉన్నాడు, రిస్ట్రిక్షన్స్తోనే క్లోజ్ అవుతారని నా అభిప్రాయం.